Hi friends, welcome to my channel Afo consultancy Suryapet branch. నేను సూర్యాపేట Afo consultancy బ్రాంచ్ డైరెక్టర్ని. మన స్టూడెంట్స్ గురించి ఇప్పుడైతే మంచి ఆఫర్ తీసుకొచ్చాము మన సూర్యాపేట బ్రాంచ్ నుంచి. Afo consultancy Suryapet branch newly open అయింది కాబట్టి మన స్టూడెంట్స్ కోసం ల్యాప్టాప్ అండ్ ల్యాప్టాప్తో పాటు మన స్టూడెంట్స్ ఎవరైతే సూర్యాపేట బ్రాంచ్ నుంచి అడ్మిషన్స్ అప్లికేషన్ చేసుకుంటున్నారో ప్రాసెస్ వాళ్ళ కోసం యూనివర్సిటీ ఫీజులోంచి డిస్కౌంట్ చేపిస్తున్నాం గైస్. సో ఈ ఇంటేక్లో లాస్ట్ మంత్ 21st నుంచి ఆగస్ట్ 14th వరకు ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఆల్రెడీ మన దగ్గర నుంచి అడ్మిషన్స్ స్టార్ట్ అయ్యాయి. మనం 2 మెంబర్స్ స్టూడెంట్స్ కూడా ప్రాసెస్ చేసుకున్నారు. సో ఇంకా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, ఆర్థికంగా స్థిరపడాలి, జాబ్ చేసుకోవాలనుకునే వాళ్ళు Afo సూర్యాపేట బ్రాంచ్ని కన్సల్ట్ అవ్వండి. జెన్యున్గా 100% వీసాతోని మనం దగ్గరుండి ప్రతి ప్రాసెస్ని చేపిస్తున్నాం. ఇక్కడ ఫ్లైట్ సెండ్ ఆఫ్ నగర్ నుంచి సైప్రస్లో ఎక్కడైతే మనం కంట్రీ ప్రాసెస్ చేస్తున్నామో అక్కడికి పికప్ నుంచి university joining, accommodation, medical pick everything మనం మన Afo consultancy వాళ్ళే మనకు దగ్గరుండి ప్రాసెస్ చేస్తున్నారు. వాటితో పాటు మీకు అక్కడ ఎవరైతే స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళి చదువుకుంటూ జాబ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి అవకాశాలు ఉన్నాయి. జాబ్ కూడా మనమే చూపిస్తున్నాం. సో మన సూర్యాపేట బ్రాంచ్ మన దగ్గరలో ఉంటుంది. మన దగ్గర నుంచి ప్రాసెస్ చేసుకున్న వారికి ఇంత అద్భుతమైన అవకాశం, మంచి డిస్కౌంట్ వస్తుంది, ల్యాప్టాప్ ఇస్తున్నాం కాబట్టి త్వరపడండి. ఎవరైనా జాయినింగ్ చేయాలి, ఏమైనా ఇంట్రెస్టెడ్ సర్చింగ్ ఉన్న వాళ్ళు మనల్ని కన్సల్ట్ అవ్వండి. సూర్యాపేటలో 60 ఫీట్ రోడ్ LIC office పక్కనే మన ఆఫీస్ ఉంది. సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం గాయ్స్. మన సూర్యాపేట Afo consultancy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.